హాయ్ అందరికీ, welcome back to our channel MANAKODANGAL ఛానల్కి. ఈరోజు టాపిక్లో ఏంటంటారు అంటే, YouTube ఛానల్లో కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా అయితే ఉంటారో వాళ్ళ కోసం చేసుకునవచ్చు. దానికోసం క్వశ్చన్స్ ఏంటంటే అన్నీ మొత్తం రెడీగా ఉన్నాయి. ఫేస్బుక్లో దీంట్లో మీరు అందరూ ఒకటిసారి నా క్వశ్చన్లు అడిగితే దాని గురించి వీడియో, మీరు క్వశ్చన్ ఏదైతే అడుగుతారో ఆ క్వశ్చన్ రూపంలోనే వీడియో వస్తుంది. ఇంతకుముందు ఈ వీడియోలో కూడా మీకు చెప్పిన ఈ వీడియో మొత్తం అంతా టాపిక్ మొత్తం అంతా మీకు ఎట్లా స్టార్ట్ చేసుకోవాలి, దీన్ని ఎట్లా ఏ రూపంలో ముందుకు తీసుకెళ్ళాలనే విషయం దాని మీద మీకు చెప్తాను. YouTube స్టార్ట్ చేయాలంటే పెద్దగా ఏం ప్రొఫెషనల్గా కెమెరాలు, మైకులు పెద్ద పెద్దగా ఏం అవసరం లేదు. మీకు కావాల్సినంత ఒక 150 దాంట్లో tripod, mic, మీకు మంచి ఎడిటింగ్ స్కిల్స్ ఉండాలి. ఎట్లా అంటే ఇప్పుడు మామూలుగా ఆన్లైన్లో ట్రెండింగ్ ఏవైతున్నాయి ట్యాబ్లలో మీరు అవి తెలుసుకోవాలి. అవి తెలుసుకొని ట్రెండింగ్ ఏవైతున్నాయి, మంచి థంబ్నెయిల్లు, మీకు వీడియో మొత్తం అంతా తీసిన తర్వాత ఇదంతా టైటిల్ అంతా ఒకటే థంబ్నెయిల్లో వచ్చేటట్లా చూసుకోవాలి. ఇది ఒకటి. మీరు మీ వీడియోస్ మీరే చేయాలి. మీ వీడియోలు మీరు చేస్తే మీరు ఆ వీడియోలో మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. అంటే మీరు చేసిన వీడియో మీ ఓన్ cantent అయి ఉండి మీ వీడియోలు మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. చేయగలిగితే మీకు అనేది అవగాహన అనేది వస్తుంది. మీరు దీంట్లో పెద్దగా మీరు ఫేస్ చూపించుకుంటా చుట్టాలకు, రిలేషన్షిప్కు, రిలేటివ్కు మీరు భయపడి దీంట్లో YouTube స్టార్ట్ చేద్దామంటే భయం భయంతో స్టార్ట్ చేస్తే ఒక 4 వీడియోలు 5 వీడియోలు పెడతారు. పెట్టిన తర్వాత మాకు అయితలేదు, ఎవరో ఏమన్నారు మమ్మల్ని ఇట్లా YouTube లో చూసిన తర్వాత అంటే ఒక 10-20 మంది చూసింటాడు, ఇట్లా మా రిలేషన్షిప్లో ఇట్లా చూసిండ్రు, ఇట్లా ఇట్లా అన్నారు అని చెప్పి కొందరికి ఇట్లా అపోహ ఉండొచ్చు. కానీ ఆ అపోహలు అనేది YouTube లో పనికిరాదు. నీవు cantent క్రియేట్ చేయడం క్రియేటర్ పని. నీ కంటెంట్ల క్రియేట్ మొత్తం చేసిన తర్వాత దీన్ని ఒక రూపకల్పన ప్రకారం మీరు తీసుకోపోయి దీంట్లో అప్లోడ్ చేస్తే మీకు అనేది మంచి ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ అవుతుంది. మీరు ఏ దాంట్లో అయితే మీరు క్రియేట్ చేయగలుగుతారో మీరు మీవి ఏవైతే ఉన్నారో మీరు మీకు వచ్చిన కాడికి మీరు ఏం cantent ఇన్ఫర్మేషన్ మీరు చెప్పగలుగుతారో మీరు చెప్పండి. ఏదో ఒక రోజు మీరు చేసిన వీడియోలో ఒక్క వీడియో వైరల్ అయినా మీకు పొజిషన్ అనేది మారిపోతుంది. మీరు ఎవరి వీడియోల ద్వారా మీరు అనేది వేరేది cantent మీరు చేయరాదు. ఒక విషయం, మీరు ఏ వీడియోలో అనేది మీరు చేయరాదు. మీ cantent మీరు చేయలే. మీరు మీకు కావాల్సింది ఏంది, మెయిన్ mic. ఇప్పుడు ఈ mic తో నేను మాట్లాడుతున్నా, నేను ఓన్లీ 5 ఫీట్ ఉన్న టాకింగ్ మాత్రమే దీంట్లో వస్తుంది. వేరే బయట ఏది మాట్లాడినా దీంట్లో వాయిస్ అనేది రికార్డ్ కాదు. ఇది దీని పని ఇది, దీని పని ఇది చేస్తే నా పని ఏంది, క్రియేటర్ పని. cantent క్రియేట్ చేసి పెట్టడం నా పని.
నా పని నేను చేస్తే ఈ mic పని ఇది చేస్తుంది. అట్లా మీరు YouTube పాలసీలో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మంచిగా పాటించి మీరు మంచి cantent క్రియేట్ చేసి పెడితే మీకు అనేది మంచి ప్లాట్ఫామ్ కింద మీకు అవుతుంది. మీ వేలో మీరు ఎవ్వరికి దీనికి భయపడాల్సిన అవసరం ఏం లేదు. మీ వేలో మీరు వీడియోలు మంచి క్రియేట్ చేసి మంచి cantent మీరు రూపొందిస్తే అదే మీకు cantent అవుతుంది. మీ వీడియోలో మీరు చేసే cantent మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి, చేయగలిగితే ఇదైపోతుంది. మీరు డైలీ కన్సిస్టెన్సీ అనేది మీరు డైలీ రెగ్యులర్గా మీరు మెయింటైన్ చేయాలి. కన్సిస్టెన్సీ అంటే డైలీ వీడియోస్ ఏదైనా చేయడం, 5 minutes 10 minutes video చేయడం. మీరు దీంట్లో చేసేటప్పుడు అందరూ ఒకేలాగా ఉండరు. ఈ వీడియోలని కొంతమంది మీరు ఇదివరకు వీడియోలు కూడా చూసింటారు, డిస్క్రైబ్ చేస్తారు కొంతమంది. డిస్క్రైబ్ చేస్తే YouTube అనేది డిస్క్రైబ్ చేసిన వాళ్ళని చూస్తుంది, మీ వీడియో ఒరిజినాలిటీ ఉన్నదా లేదని చెప్పి YouTube ఇంకా బూస్టప్ అవుతుంది. ఎవరైతే ఇప్పుడు కొంతమంది వీడియోస్ని డిస్క్రైబ్ కొడతారు YouTube లో, నచ్చని వాళ్ళు ఉంటారు చూసినావా? ఇప్పుడు ఎవరైనా సరే అట్లా కొంతమంది ఉంటారు, అంతమంది లేకుంటారు. కొంతమంది అనేది ఉన్నది అనేది YouTube పాలసీలో ఉంటుంది. ఇట్లా డిస్క్రైబ్ కొడితే ఏం చేశారని చెప్పి YouTube పాలసీలో మొత్తం అంతా వర్తిస్తుంది, వాళ్ళు చూసుకుంటారు అంతా. మీరు చేయాల్సింది ఏంటంటే వీడియో ఓన్ వీడియో చేయాలి. మీరు మీకు ఓన్గా నచ్చి ఓన్గా వీడియో చేస్తే ఇదైపోతుంది. మీరు ఏదైతే సరే ఓన్ వీడియో మీరు చేస్తే మీ వేలో మీరు వెళ్ళిపోయిన అనుకో, ఆ వేలో మీకు వీడియోస్ అనేది మీరు చూడాలి. వేరే వాళ్ళ YouTube ఓపెన్ చేసి వేరే వాళ్ళ వీడియోస్ అనేది మీరు చూడరాదు. మీరు చూసిందనుకో, ఎందుకంటే ఆ మైండ్లో మీరు వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, మాకు వ్యూస్ వస్తలేవు, వాళ్ళేమో ఎక్కువ ప్రొఫెషనాలిటీ ఉన్నది, మాకు ప్రొఫెషనాలిటీ లేదు అని చెప్పి మీరు ఇట్లా రిగ్రెట్ అవుతారు. ఈ YouTube లో ప్రొఫెషనల్కి ఒకటే స్థానం ఉంటుంది, బిగినర్కు ఒకటే స్థానం ఉంటుంది. బిగినర్స్ ఎవరు అంటారంటే ఇప్పుడు మనం ఎవరైతే చిన్న చిన్న క్రియేటర్స్ ఉన్నారో వాళ్ళని బిగినర్స్ అంటారు. చిన్న స్టేజ్ నుంచి వెళ్ళి హై స్టేజ్ వరకు దీంట్లో ఉండేది ఒకటే విజిబుల్ చూపిస్తుంది, అన్నిటికీ ఒకటే ప్లాట్ఫామ్, కాకపోతే క్వాలిటీ చేంజ్ ఉంటుంది. ఇప్పుడు నా వీడియో క్వాలిటీ 1080 పిక్సెల్ మెగా పిక్సెల్ ఉంటుంది, వేరే వాళ్ళ 2K 4K 13K 14 15K అట్లా ఉంటుంది. అవి 14 15K అవి ఏం సినిమా తీసే వాళ్ళు యూజ్ చేస్తారు. అవి మనం వీడియో ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నాం, పాస్ చేసేటప్పుడు మనకు 1080 మెగా పిక్సెల్ కెమెరా మంచి అద్భుతంగా పనిచేస్తుంది. మీకు మంచి ఒక మొబైల్ ఒకటి, ఒక mic, ఇగో నేను మాట్లాడుతున్నాను కదా, ఈ mic గురించి కూడా నేను ఒక రివ్యూ వీడియో చేస్తాను నేను. అంటే రివ్యూ అంటే దీన్ని ఎట్లా మీరు తక్కువ కాస్ట్ ఏం పెద్ద ఎక్కువ కాస్ట్ ఏం లేదు, మీరు ఇక ప్రొఫెషనాలిటీగా అన్నీ ఉండాలి, అన్ని సెటప్ ఉండాలి కాదు. ఏడ రోడ్ మీద కూర్చొని చెప్పినా కూడా ఇన్ఫర్మేషన్ మీ చెప్పే మాటల్లో ఇన్ఫర్మేషన్ ఉండాలి. అది స్టార్ట్ చేయాలంటారు అంటే మీరు ఏడ రోడ్ మీద కూర్చొని చెప్పినా కూడా ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది. దానికి పెద్దగా సెటప్ మొత్తం స్టూడియో లాగా ఉండాల్సిన అవసరం ఏం లేదు. మీరు కొంచెం కొద్దిగా డెవలప్ అయిన తర్వాత మీకు స్టార్ట్ అయ్యింది ఓకే అన్నప్పుడు మీరు ప్రొఫెషనాలిటీగా మీరు చేంజ్ చేసుకోవచ్చు. మీకు అప్పుడు ఇంకా ఎక్స్పీరియన్స్ అనేది, అనుభవం అనేది ఇంకా ఎక్కువ వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్ మీరు ఉన్న ఒక చిన్న మొబైల్, ఒక tripod ఎంత 150 రూపాయలు, 160 రూపాయలు ఉంటుంది. ఏమిట్లా ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఏ దాంట్లో మీకు ఆన్లైన్ ప్లాట్ఫామ్లో కూడా ఉంటుంది. ఒకవేళ నేను కూడా ట్రై చేస్తా, నేను అఫిలియేట్ మా అమెజాన్ అఫిలియేట్ దాంట్లో కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, మీరు కూడా తీసుకునొచ్చు. ఒకవేళ ట్రై చేస్తా అంటే తీసుకోవచ్చు. Mic, మీరు మంచి ఒక పేపర్, ఒక పెన్ను, మంచి cantent రాసుకోవాలి. cantent రాసుకొని మీరు డైలీ డైలీగా చేయాలి. చాలా ఉన్నాయి చేయాలంటే, కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఐడల్ క్రాఫ్ట్ ఉన్నాయి, ఇంకా ఈ మన ఏవేవి తెలుగు విలేజ్లో మన కామెడీ చేస్తారు వీడియోలు, అవి కూడా చేయొచ్చు. మీద మంచి స్కిల్స్ ఉండాలి. స్కిల్స్ని ఇప్పుడు మీ వీడియోలు ఆపగలుగుతారు, కానీ మీ స్కిల్స్ని ఎవరు ఆపలేరు కదా. స్టోరీకి మంచి మంచి వెబ్సైట్స్ ఉన్నాయి, మంచి మంచి స్టోరీస్ చెప్పి మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. ఏం పెద్ద సంపాదించాలంటే చాలా మార్గాలు ఉన్నాయి, కానీ ఓపిక కావాలి. ఓపిక ఉంటేనే ఏదైనా అవుతుంది. మా YouTube లో మా దగ్గర దగ్గర 4 ఛానల్ పోయినాయి. ఛానల్ పోతే కూడా మేము అంత ఏం బాధపడలే, మాకు టైం దొరకక. నేను చెప్పినా కదా మీకు ఫస్ట్ వీడియోలు, నా స్టార్టింగ్ వీడియోలు ఉంటుంది తెలుసు కదా మీకు. దాంట్లో ఆ దాంట్లో ఏమైందంటారు అంటే, హైదరాబాద్లో సిటీలో ఉన్నప్పుడు పొద్దంతా డ్యూటీ చేయలే, నైట్ అంతా వీడియోలు క్రియేట్ చేయలే. మేము అట్లా అట్లా చేసి టైం మేము ఉన్న టైంని వేస్ట్ చేసుకోలేదు. కానీ మేము అప్పుడు స్టార్టింగ్లో మనీని బాగా జనరేట్ చేసినాం. దాన్ని ఎట్లా క్రియేట్ చేసినామంటే అట్లా మంచిగా సంపాదించుకున్నాం దాంట్లో కూడా. కానీ మేము అంత ఎక్కువ దాన్ని డెవలప్ చేయలేకపోయినాం. అప్పుడు ఇవన్నీ లేకుండే, 3 millions views, 1000 subscribers, ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ లేకుండే. మనం మంచి cantent పెట్టినామా, మంచిగా టైం టు టైం అప్లోడ్ చేసినామా, అట్లా ఉండే. దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వేరేగా ఉంటాయి. ఇప్పుడున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వేరేగా ఉంటాయి. మళ్ళీ ఫ్యూచర్లో ఏదైనా సరే క్రియేటర్కి వ్యూవర్కి మధ్య జరిగే అనుగుణం అనేది మనకు ఎగ్జాక్ట్గా తీసుకొని వస్తుంది. వ్యూవర్కి ఏదైతే మంచి వ్యూవర్ అంటే ఎవరు? కస్టమర్, చూసేవాడు వ్యూవర్ అంటారు. క్రియేటర్ అంటే ఎవరు? నేను. అంటే క్రియేటర్ అంటే నేను క్రియేట్ చేసి పెట్టేవాడిని క్రియేటర్ అంటారు. ఈ క్రియేటర్కి వ్యూవర్కి మధ్యలో మంచి మంచి ఆప్షన్స్, మంచి మంచి అప్డేట్ అనేవి వస్తుంటాయి. ఇట్లోడి మీరు విషయాలు ఇట్లోడి తెలుసుకోనికే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, లైక్ చేయండి నచ్చితే. ఇట్లోడి విషయాలు మీకు ఇంకా ఎన్ని కావాలంటే అన్ని మేము చేసి దీంట్లో పెట్టడానికి మేము రెడీగా ఉంటాం. మాది మంచి మంచి cantent వస్తుంది, ఇంకా నెక్స్ట్ మంచి మంచి cantent వస్తుంది, మీరు కూడా చూస్తారు దాంట్లో.
సింపుల్గా చేయాలంటే పెద్దగా నేను చెప్పిన కదా, మీరు ఇవన్నీ పాటిస్తే అయిపోతుంది. ఫస్ట్ థింక్ ఒకటి, మీరు ఫేస్ చూపించుకుంటే భయపడ్డారంటే మీరు జీవితంలో మీరు భయపడినట్లే. మేము కూడా చాలా అట్లా మోమాటం ఉండి చేసిన కానీ మా ఫ్రెండ్స్ సర్కిల్లో వాళ్ళు మేము భయపడితే కూడా మా ఫ్రెండ్స్ సర్కిల్లో వాళ్ళు చూసి వాళ్ళు మాకు నేర్పిండ్రు. వాళ్ళు నేర్పినందుకే మేము ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాం. ఏదైనా సరే భయపడరాదు, దేనికి భయం ఎందుకు చెప్పు. అంతమంది YouTube లో అంతమంది కంటెంట్ లేడీస్, మనం ఇంకా జెంట్స్ ఉన్నాం, ఇంకా జెంట్స్ ద్వారా నేను చెప్తున్నా, లేడీస్ మంచి మంచి కంటెంట్ క్రియేట్ చేసి పెడతారు. వాళ్ళకున్న స్కిల్స్ మనకు కూడా కొంచెం అటు ఇటు అవుతాం కానీ ఎగ్జాక్ట్గా చేస్తారు వాళ్ళు. నేను చూసిన ఒక ఆమె ఉన్నది, ఆమె పేరు కూడా డిస్క్రిప్షన్ ఒకవేళ ఇస్తే ఇస్తా, లేదంటే తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తా. మంచి మంచి కంటెంట్, మంచి సజెషన్స్ ఇస్తుంది. ఇచ్చిన దానికి రిప్లై ఇచ్చిన దానికి ఇమీడియట్గా రిప్లై ఇస్తుంది. మేడం ఎట్లా చేయాలి మేడం అంటే cantent ఉన్న వాళ్ళకు, ఎక్స్పీరియన్స్ అనుభవం ఉన్న వాళ్ళకు, అరే మన ద్వారా వేరే వాళ్ళకు కొంచెం ఇంకా చేరాలి కదా అంటే ఉన్నోళ్ళు తొందరగా రిప్లై ఇస్తారు. ఏ మనకెందుకు ఉట్టిగా మనకు అవసరం లేదు, మనది మనం చూసుకున్నాం అనేటోళ్ళు రిప్లై ఇయ్యరు. ఇది ఒక మంచి ట్రిక్, ఇది చూసుకోండి. అట్లాంటి వాళ్ళకు ఎప్పుడు మంచిగా జరుగుతుంది, ఏడ ఉన్నా మంచిగా జరుగుతుంది. అట్లా మీరు చెప్పిన కదా, దీనికి మంచి పెద్ద పెద్ద కెమెరాల అవసరం ఏం లేదు. నేను మిడిల్ క్లాస్ వాళ్ళ మాత్రమే చెప్తున్నా. కెమెరాలు కొనాలంటారంటే మళ్ళీ దానికి అదొక పెద్ద సెటప్, కెమెరాలు రికార్డ్ చేయాలి, మళ్ళీ వాయిస్ రికార్డ్ చేయాలి, అది సపరేట్ మళ్ళీ ఎడిటింగ్లు చేయాలి, యాప్లో వేసి మళ్ళీ అదంతా పెద్దగా మొత్తం ఎక్కడి దగ్గర జల్లెడ పట్టి మొత్తం తీసి మంచిగా ఎడిటింగ్ చేసి పెట్టాలి. మొబైల్ అయిందనుకో మీరు ఈజీగా డైరెక్ట్ రిసీవర్ ఉంటుంది, mic ఉంటుంది, మంచి వాయిస్ని ఇవ్వచ్చు. డైరెక్ట్ చేసుకొని మంచిగా ఎడిటింగ్ చేసుకొని మీ ఇన్ఫర్మేషన్ మంచిగా cantent, ఇన్ఫర్మేషన్ అంటే cantent, నువ్వు చెప్పే మాటలే cantent అవుతాయి. అట్లా ఏదైనా సరే ఒక tripod, ఒక mic, ఒక మొబైల్ మంచిగా సెటప్ చేసుకొని మీరు చేసుకుంటే దీంట్లో ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుంటుంది. మెయిన్గా మనము వేరే వాళ్ళ వీడియోలతోని మనం కంపేర్ చేసుకోరాదు. వాళ్ళ ఏంటంటే వాళ్ళు చాలా చేసింటారు. ఒక వీడియో వైరల్ కానీకే వాళ్ళు చాలా గూగుల్ ప్రమోషన్ చేసింటారు. మనం వాళ్ళ వీడియో చూసి మనం ఇన్స్పిరేషన్ అయినామనుకో, మన వీడియోలు అనేది మనకు చేసే cantent మనకు ఆలోచన అనేది రాదు. అట్లా మీరు రిగ్రెట్ అవుతారు. మీకు మంచి అనుభవం ఉంటే మీరు చూడొచ్చు, అరే వాళ్ళు వాళ్ళ దాంట్లో మనం ఎట్లా చేస్తుండ్రు, వాళ్ళు ఏం కెమెరాలు వాడుతుండ్రు, ఏం క్వాలిటీతోని మంచిగా ఇస్తుండ్రు. YouTube కావాల్సింది మంచి క్వాలిటీ, మంచి cantent. నువ్వు ఏదైనా పెట్టు, నువ్వు మంచి cantent, మంచి క్వాలిటీ కావాలి YouTube. మంచి స్టోరీ చెప్పేటాళ్ళు ఉంటే అయినా పర్లేదు, కుకింగ్స్ ఉన్నాయి, క్రాఫ్ట్ ఐడోలు ఉన్నాయి, హ్యాండ్మేడ్ చేస్తారు అవి ఉన్నాయి, ఇంకా కుకింగ్ ఛానల్స్ ఉంటాయి, ఇంకా ఏమంటే అవి.
నర్సరీకి చేసేటివి మొత్తం అంతా రెగ్యులర్‌గా చూపిస్తారు. దానికి ఎట్లా చేయాలంటే పాయింట్ టు పాయింట్ చేస్తారు. అవి కొంచెం హై ప్రొఫెషనల్ వాళ్ళు చూపిస్తారు. మేబీ మీ చేయాలంటే ఎన్నో ఉన్నాయి. మీరు కేటగిరీ సెలెక్ట్ చేసుకొని మంచిగా చేసుకోవచ్చు. నేను చెప్తున్నా కదా! వేరే వాళ్ళ మాటలిని మీరు చెడిపోతే మీరే చెడిపోతారు. ఇది చదువు ఎవడబ్బా సొమ్ము కాదు. టాలెంట్ ఎవడబ్బా సొమ్ము కాదు. మీకున్న గుణం మీకే ఉంటది అట్లా. నేను చెప్పినా కదా! మీకు how come become successfully YouTuber అని బుక్స్ కూడా ఉన్నాయి. టెక్ ఛానల్ వాళ్ళు క్రియేట్ చేసిండ్రు. వాళ్ళు మంచి తక్కువ తక్కువ సబ్స్క్రిప్షన్‌తోని కూడా ఇస్తారు. మీకు డబ్బులు లేకుండా కావాలంటే కూడా కొన్ని ఉన్నాయి. ఫ్రీగా కూడా వాళ్ళు బుక్స్ డొనేట్ చేస్తుండ్రు. మీరు అవి ఎళ్లి కూడా మంచి స్కిల్స్ నేర్చుకోవచ్చు. మీకు నేర్చుకోవాలనుకుంటే. మన దేంట్లో ఫ్రీడమ్ యాప్‌లో కూడా మంచి స్కిల్స్ నేర్పిస్తారు వాళ్ళు కూడా. వాళ్ళు డైరెక్ట్ ఆన్‌లైన్‌లో ట్రైనింగ్ ఇచ్చి మరీ నేర్పిస్తారు. అట్లా. మీరు మంచి స్కిల్స్ మీ దగ్గర ఉండి మంచిగా నేను నేర్చుకుంటే, నేను చెప్తున్నా కదా! మంచి ఓన్ cantent ఓన్లీ మీదే ఉండాలి. వాయిస్ మీదే ఉండాలి, ఫేస్ మీదే ఉండాలి, cantent మీదే ఉండాలి. మీరు YouTube అనేది మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అని చేయదు. వ్యూవర్ ఏమన్నా చేయని. ఇంకో క్వెషన్ ఏమంటున్నారంటే, మేము వీడియోస్ క్రియేట్ చేసి పెడుతున్నాం. కానీ అవి ఫ్రీజ్ అయిపోతున్నాయి. ఫ్రీజ్ ఎందుకైతాయి అంటారంటే దానికోసం సెపరేట్ వీడియో చేసిన. దాంట్లో మొత్తం ఫ్రీజ్ కొంచెం చాలా పెద్ద లెంత్ అయిపోతదని చెప్పి చెప్పట్లేదు. దానికోసం సెపరేట్ ఒక వీడియో చేసిన. మీరు వీడియోస్‌లలోకెళ్ళి మీరెళ్లి చూడొచ్చు. వీడియోస్ ఎందుకు ఫ్రీజ్ అయితాయి అంటారంటే, డిస్క్రైబ్ చేసినప్పుడు ఫ్రీజ్ అయిపోతాయి వీడియోస్. అవి మళ్ళా రిలీజ్ అయిపోతాయి. ఒక 2, 3 డేస్ అయినాక మళ్ళా రిలీజ్ అయిపోతాయి. రిలీజ్ అయినప్పుడు ఇంకా బూస్టప్ ఎక్కువొస్తది. కంప్లీట్‌గా లెంత్ ఎక్కువైపోతది. మీరు ఆ వీడియోలు ఎళ్లి చూడొచ్చు. ఇంకా మీకు వేరే వేరే cantent మీరు క్రియేట్ చేసి పెట్టండి. మీరు ఓన్‌గా మీకు అంతా మంచిగా అయితది. మంచిగా చేసుకుంటారు. మీ వేళ మీరు ఎళ్ళిపోండి. మీ వేళకి ఎవరొచ్చినా మీకు నేర్పించుకుంటూ ఎళ్ళిపోండి. అంతేగాని వేరే వాళ్ళ వీడియో చూసి వాళ్ళ వీడియోలు ఇట్లున్నాయి కదా! మనం ఇట్లా చేయలేకపోతున్నాం కదా! వ్యూస్ ఎక్కువొస్తున్నాయంటే అట్లా ఆశ పడరాదు. ఆశ పడితే ఇది కాదు. నీ cantent నువ్వేమిస్తున్నావు? నీ దగ్గర ఏమున్నది? యూట్యూబ్‌కు డిఫరెంట్ టైప్ ఆఫ్ cantent కావాలి. అది చాలా ఉన్నాయి. కానీ డిఫరెంట్ cantent అనేది డిఫరెంట్ కావాలి. అట్లా ఉంటేనే ఇదైతది. ఓకే. మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వీడియో తీసుకొని వస్తాము. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.